తమకు డైరీ ఇచ్చేది ఉన్నది.
ఉద్యమాలు చేసి అనేక కేసుల పాలై జైళ్ళ పాలై ఈరోజు ఈ ప్రాంతంలో కూడా మన కమ్మ కంబాల మన జమలపల్లి వాస్తవ్యులైనటువంటి మన వెంకన్న గారు.
ఈరోజు నా యొక్క సోమవారపు వీరస్వామి వెల్ఫేర్ సొసైటీ స్థాపించి తొమ్మిదవ సంవత్సరం, అదేవిధంగా తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు సేవా ఉన్నతులను ఎన్నుకొని కొంతమంది సేవా సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తులను మహోన్నతంగా కోరుకొని వాళ్లకు సన్మానం చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను ఈరోజు నా నా కుమారుని పుట్టినరోజు, నా సేవా సంస్థ పుట్టినరోజు సందర్భంగా కులరహిత సమాజంగా సేవను అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే సామాజిక ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు, అదేవిధంగా సామాజిక సేవకులకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అవార్డ్స్ సంబంధం?
తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇది రెండు రెండు వేల పదహారులో స్థాపించడం జరిగింది.
అవార్డ్స్ ఎప్పటి నుండి ఇస్తున్నారు?
అవార్డ్సా ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ జయంతి సందర్భంగా డాక్టర్లకు పది మంది డాక్టర్లకు సన్మానం చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ జూనియర్ డాక్టర్లు పాస్ అయిన వారికి డిప్యూటీ డిఎంఎల్హెచ్ఓ గారి ద్వారా ఇవ్వటం జరిగింది. రీసెంట్లీ ఈ మధ్యన ఎమ్మెల్యే గారితో
ఒత్తకు మైక్ ఒత్తకు మైక్ ఒత్తకు కింద. ఆ.
ఈ ఈ మధ్యనే ఎమ్మెల్యే గారితో ఒక పదిహేను మంది డిఎస్సి మన డిఎస్సి వచ్చిన ఉద్యోగస్తులకు పదిహేను మంది కూడా సన్మానం చే కమ్మాలపల్లి హై స్కూల్లో సన్మానం చేసి కమ్మాలపల్లి హై స్కూల్లో నా శ్రీమతి గారు రాసిన ఏడు బుక్కులను ఆ స్కూలుకు పిల్లల అవేర్నెస్ కోసం ఇవ్వటం జరిగింది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఇది చేసుకుంటూ కూడా నేను చిన్న కార్యకర్త కాంచి జాతీయ స్థాయి లెవెల్ జాతీయ ఉప ఎంఆర్పిఎస్ జాతీయ ఉపాధ్యక్షులు చేసిన, తెలంగాణ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక ఉపాధ్యక్షులు చేసిన, సామాజిక ఉద్యమాలు చేసుకుంటూనే ఒక డ్రైవర్గా చేసుకుంటూనే సమాజం కోసం కులరహిత అంబేద్కర్ పూలే కోరుకున్న విధానంగా కులరహిత సమాజంగా సమ సమాజాన్ని మార్పు కోసం విద్యాపరంగా ఎదగాలనే దాని మీద నేను ఈ సేవా కార్యక్రమం నిర్ణయించుకున్నా. నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినాక నా భార్యను ఇంటర్మీడియట్ నుంచి పిహెచ్డి వారికి చదివించి ఒక రచయితగా ఎన్నో అవార్డులు తీసుకున్న చరిత్ర మా శ్రీమతి గారి డాక్టర్ తాళ్లపల్లి ఏకమ్మ గారిది. అదేవిధంగా నా కష్టాన్ని గుర్తించి నా కూతురైన డాక్టర్ సోమారపు గాయత్రి గారు ఎంబీబీఎస్ సీటు సంపాదించడం జరిగింది. ఇప్పుడు పీజీ కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. నా కుమారుడు ఎల్కేజీ యూకేజీలోనే ఎగ్జామ్స్ రాసి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో సీటు కొట్టుకుని నూటికి తొంభై శాతం మార్కులు సంపాదించి ఈ రోజు వరకు దశల వారీగా కష్టపడుతూ ఈరోజు బీటెక్ సెకండ్ ఇయర్ చేయడం జరుగుతుంది. ఎంజీఐటి కాలేజ్ హైదరాబాద్లో, శ్రీ చైతన్యలో ఇంటర్మీడియట్ చేసిండు. దాంట్లో భాగంగానే నేను ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఏ పార్టీలకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా సామాజిక సేవ నా ధ్యేయంగా ముందుకు పోతూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ దశల వారీగా విద్యాపరంగా ముఖ్యంగా నేను కోరుకునేదంటే ఇలా పాలక వ్యవస్థ చేస్తున్న కొన్ని కుట్రలకు బలై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా రకరకాల కులాలకు వ్యవస్థ అవుతుంది. నాటి ఆర్యుల నుంచి మొదలుకుంటే నేటి అభ్యుదయవాదుల దాకా ఇంకా వివక్షలకు గురవుతూనే ఉన్నాం. ఆ గురి నుంచి మనం విముక్తులం కావాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఏకం కావాలనేది ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఇంకా విద్యాపరంగా మనం ఎదగాల. బ్రాహ్మణ భావజాల విధానమైన పాలకులు కుట్రలు చేస్తున్నారు, మన రాజ్యాన్ని కూని చేస్తున్నారు. కాబట్టిగా ఇప్పటికైనా బీసీలు అనేట వాళ్ళు కొంత స్వార్థంతో పక్కదారి పట్టే పరిస్థితి తయారైతుంది. ఆ రోజు గాంధీ గారు, నెహ్రూ గారు చేసిన కుట్రలకు ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారు ప్రప్రథమ ప్రధాని కావాల్సిన వాడు కాకుండా పోయిండు. అదేవిధంగా ఆర్యులు అనేట వాళ్ళు వలసవాదులు మన దగ్గరకు వచ్చి మనను కావాలని ఈ వృత్తుల పరంగా కులాలను పెట్టి వివక్షలకు గురి చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మనం ఏది మేలుకోవాలి ముందు ఆ ఉద్దేశంతో ఈ సేవా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. Thank you, thank you very much.
విద్యాభ్యాసం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
ఇంటర్ వరకు మా అమ్మ నాన్న చదివించారు. తర్వాత మా వారు వీరస్వామి గారు చదివించారు.
మా దగ్గర.
డిగ్రీ ఉమెన్స్ కాలేజీలో ఖమ్మంలో డిగ్రీ చేశాను. పీజీ మధ్యలో అంటే ఉస్మానియా యూనివర్సిటీలో చేసి తర్వాత కాకతీయ కాలేజీకి వచ్చాను. ఎందుకంటే టీపీటీ ట్రైనింగ్, టీచర్ ట్రైనింగ్ కోసం హన్మకొండ వచ్చి టీచర్ ట్రైనింగ్ పూర్తి చేశాక పీజీ చేశాను. తర్వాత ఉద్యోగం వచ్చింది. తర్వాత ఎంఫిల్ పిహెచ్డి పూర్తి చేశాను.
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు?
జెడ్పిహెచ్ఎస్ కురవిలో స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచేస్తున్నాను ప్రస్తుతం. ధన్యవాదాలు.
వాళ్ళ చేతుల మీదుగా అందిస్తున్నారు, మీరు స్వీకరించగలరని కోరుతున్నాను సార్.
ఓకేనా?
వీడియో ఏది?
Okay, thank you.
Video ఏది తీసేది? ఆగండి ఆగండి సార్. చిన్న ఒకటి తీసుకో, చిన్న టెన్షన్ నో. ఎస్.
అదే డిఎంహెచ్ఓ మాజీ వారి చేత మన ఉపేంద్ర అన్న గారికి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. వారికి ఉపేంద్ర అన్నకు కంగ్రాచులేషన్స్, thank you brother. మీరు చేసిన సేవకు ఈ
నీ చేతుల మీద
అవార్డు అందిస్తున్నారు, మీరు స్వీకరించారు సార్.
వెనక్కి రండి అన్న, వెనకరా.
ఎల్లన్న గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు సార్, thank you.
ఒక్క నిమిషం ఏంట్రా?
Okay, అట్లానే ఉండండి.
ఇంకోటి.
రైట్.